ఇది
కొడుతుంది, నడుతుంది, అది
కొడుతున్నానా నేను?
ఎందుకు?
నడుతుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. మా దీవెన బాబు దొంగలాగా తయారైంది చూడండి.
ధన్యవాదాలు.
కానీ చలికి ఈ మా స్వెటర్లన్నీ వేసుకొని ఇంట్లో పడుకుంటున్నాను అనమాట.
చలి ఊరుతుంది, చలికాలం.
షూ వేసుకొని, స్వెటరు, మాస్క్ వేసుకొని
ఎవరు నువ్వు తెలియదు.
ఎవరో కనిపెట్టకుండా బయటకు వెళ్తాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను?
నా మీరు కొన్ని గ్యాప్ ఎవరినో కనిపెట్టకుండా బయటకు వెళ్తున్నాం అంట.
డిఆర్
అది చెప్పద్దు ఇప్పుడే వీళ్ళకి.
డిఆర్ కనిపెట్టండి.
డిఆర్ అంటే
అమ్మయ్య, భలే చెప్పిండు.
డిఆర్ వస్తుందంట. డిఆర్
ఇప్పుడేగా అక్క నువ్వు చెప్పింది.
టీ టీ అది థీటర్ థీటర్
ఎక్కడికి వెళ్ళా నేను deevena వాళ్ళని, deevena బాబుని.
మాస్క్ ఏది?
నీకోది
నాది కాదు.
నీదా? నీ మాస్క్ ఇక్కడే ఉందిగా.
నీకు మాస్కే లేదు.
ఓ
సినిమాకి వెళ్తున్నారు అనమాట.
ఎవరో కూడా ఇట్లనే ఇక్కడే పెట్టుకొని మాస్క్ మాస్క్ మొత్తం ఎత్తినట.
అని ఎవరు చెప్పారు?
వెళ్తే నీ ఫ్రెండ్గా
క్లాస్
క్లాస్ అంటే చూడండి, అగోండి, అంటే అబద్ధం క్లాస్ అంట.
అదే యోరా నాకు వచ్చేసింది క్లాస్.
అదే రోజు క్లాస్లో ఉంటాను కదా స్కూల్లో.
నాకు నా కొడుకు పోస్తుంది.
నాకు చలి పడతాను.
ఇది కూడా వేసుకో.
ఇప్పుడు మేము దారిలో జర్నీలో థియేటర్లో ఏసీ ఉంటుంది కదా, ఏసీ ఉంటే చలి పెడుతుంది అంటే ఎంది ఏం deevena బాగుండేది.
ఇదేమన్నా బాగుందా?
స్వెటర్లు కూడా మ్యాచింగ్ కావాలి ఇప్పుడు నీకు.
యా.
స్వెటర్ చలికి వేసుకుంటారు. అమరన్ అమరన్ సినిమాకి వెళ్తున్నారు. పాప ఎప్పటి నుంచో వెళ్ళాలి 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 అనుకుంటే కానీ కుదరలేదు. మొన్న సండే వెళ్దామంటే ఇక సండే కూడా కుదరలేదు. ఇంకా ఈరోజు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఇప్పుడు వెళ్తాను అనమాట.
అమ్మ ఉడకపోస్తుంది.
జర్నీ చేస్తుంటే చల్లగా ఉంటుందా, మన ఇంట్లో ఉంటే అట్లా అనిపిస్తుంది. ఓకే అండి, మళ్ళీ మీకు మాకు కుదిరితే థియేటర్ దగ్గర వీడియో తీస్తాము, లేదంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉందో ఏంటో వీళ్ళు చూసి చెప్తారు.
ఏమో నేను చెప్పేసా. నువ్వే వెనకాల.
ఒకటే అమరన్ అమరన్, ఫోన్లో చూసినా అదే సాంగ్స్, ఏది చూసినా అమరన్ అమరన్ అమరన్. వచ్చిన తర్వాత మూవీ ఎలా అంటే ఆల్రెడీ మూవీ
పోస్టర్లో కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పోస్టర్లు అలా ఉన్నాయి.
already movie super hit. కాకపోతే వీళ్ళు చూడలే కదా, వీళ్ళు ఎలా ఫీల్ అయ్యారు సినిమా చూసి అంటే మ్యాక్సిమం వీళ్ళు సాయి సాయి పల్లవి ఫ్యాన్స్ అనమాట.
నేను నంబర్
అమరనా?
శివకార్తికేనా అది శివకార్తికేయన్ ఫ్యాన్. అన్ని సినిమాలు deevena కూడా అంతే. ఆ డాను, డాక్టరు, ఆ డాక్టర్ సినిమా అయితే చూసి చూసి పెట్టి పెట్టి చంపేస్తుంది అసలుకి. డాను, ప్రిన్స్, ఇంకా ఏముంటాయి మా అది అదేమో ఇట్లా ఆయనకి ఈ సూపర్ పవర్స్ అది మొన్న చూసిన ఏంది మారన ఏదో ఉంటుంది,
రేమో.
శక్తి
శక్తి, ఆ శక్తి. ఇంకోటి ఏమో మొన్న ఈ మధ్య వచ్చింది బాగుంటుంది, ఇలా పైకి వినిపిస్తుంది, అది భలే ఉంటుంది సినిమా.
శక్తి వాడు చూస్తాడు బాగా. అది మహారాజ్
మా అమ్మ
మారన్
మార మారనేనా దాంట్లో ధనుష్
రాయన్ అది ధనుష్.
మారన్ వేరు కాదు.
నాకు శక్తి మూవీ ఎన్నిసార్లు చూసినా ఇష్టమే.
అస్సమే అస్సం అస్సం.
నాకు శివకార్తికేయ ఎన్ని మూవీస్ అన్ని చూస్తే
మహావీర వీరుడు ఉంటది.
మారనే నేను చూసి
జింక
మారం కాదు.
మారనే మారనే
ఏంటి జింక
కాదు నాన్న, వీరుడు ఆయన ఉంటది.
కాదు కాదు,
మారం కాదు,
ఏదో ఉంటది ఆయన.
జింక కరాటే.
జింక కరాటే.
అది వేరు.
ఇది ఇట్లుంటది, ఇట్లుంటది.
ఓ పాప మా టైం అవుతుంది, ఇంకా మేము బయలుదేరుతున్నామండి.
ఇగో ఇట్లా ఇట్లా పడతాడు, ఇట్లా బాక్సింగ్ ఉంటుంది.
వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాం, చూస్తూ ఉండండి.
అట్లా కాదు, ఇట్లా ఇట్లా వేస్తారు.
Thank you thank you thank you so much. Bye daddy.
Bye.
Bye bye నాన్న.
మా ఉమా యాక్చువల్గా ఉమాని తీసుకెళ్ళట్లేదండి. ఉమా తీసుకెళ్దామంటే రా ఉమా అంటే నేను రానని, నాకు నడు నడు నొప్పి కూడా వస్తుంది అన్నది.
కడుపు నొప్పి వస్తుంది.
ఇంక సర్లే బలవంతం చేయడం ఎందుకంటే నేను కూడా వీళ్ళ కోసం వెళ్ళడమే. యాక్చువల్గా నేను కూడా థియేటర్లో ఈ మధ్య ఎక్కువ సినిమాలు చూస్తలేను. ఎట్లాగో మనకి వస్తున్నాయి కదా ఓటీటీలో వాటిలలో.
దేవరా చూసారా?
నేను చూసా
అదే అన్న ఎక్కువ ఇప్పటిదాకా ఆ సినిమా తర్వాత ఒక పది సినిమాలు రిలీజ్ అయి ఉంటాయి.
దేవరా చూసారా?
అవును అదే అన్న, లక్కీ భాస్కర్
లక్కీ భాస్కర్ చూసారా? ఇప్పుడు అమర అమరానికి పోతున్నారా? పెద్దగా చూడట్లే కదా.
పెద్ద నేను చూసే సినిమాలండి. వారానికి ఏ సినిమా రిలీజ్ అయినా వారానికి ఒక రెండు మూడు సినిమాలు రిలీజ్ అయితే అవన్నీ చూస్తాను. ఇప్పుడు చాలా చూడలేదు మరి అట్లా అనుకుంటే, నేను అట్లా చెప్తున్నా.
థియేటర్లో కొన్నాను, ఫోన్లో ఏం చూసారో నాకు కుదరదు.
ఫోన్లో కాదు థియేటర్లో అన్నదా. ఫోన్
సినిమా చూసినాక కూడా నువ్వు ఆర్మీ అవుతావా?
దీని బాబు ఎట్లుంది మూవీ?
మార్చుకోలేదా ఒపీనియన్?
వీడియో అక్కడ తీయలేదండి అంతా ఇక సౌండు.
నిజంగా అవుతావా ఆర్మీ?
దీవెన్ ఎలా ఉంది
మా దీవెన ఎప్పటి నుంచో ఆర్మీ అంటాడు, సినిమా చూసినాక అవుతావు మళ్ళీ ఆర్మీ అంట.
మూవీ? ఎట్లుంది చెప్పు
బాగుంది.
అమ్మా అక్కడ నుంచి డుగ్ డుగ్ అని గన్ సౌండ్ వస్తుంది కదా, రైట్ సైడ్ దాంట్లో పెద్ద మమ్మీ ఎవరు కలుసురా చూస్తున్నా, నాకు భయం వేసి.
మమ్మీ. నీకు
నువ్వు ఏడిసావు నాకు తెలుసు
ఏడ్చినా deevena? ఎక్కడ
ఇందాక కదా చెప్పింది స్ట్రక్చర్ మీద ఉన్నప్పుడు అంబులెన్స్లో,
చచ్చిపోయినప్పుడు.
అసలు వేరే.
అందుకని ముందుకెళ్ళేట
అసలు నువ్వు ఏడ నన్ను అసలుకి తిప్పిండు.
బ్లాక్ మా
దేనికి టాయిలెట్కా? ఏసీ వాడు నార్మల్నే ఇంట్లోనే ఇంత చలికి మన ఇంట్లోనే
మళ్ళీ కూల్ డ్రింక్ కూడా తాగా, పాప్కార్న్ కూడా తిన్నా,
మళ్ళా కూల్ డ్రింక్ తాగిండు అయ్యా.
పాప్కార్న్,
బర్గర్
పాప్కార్న్ తిన్నాడు, కూల్ డ్రింక్ తాగిండు.
కూల్ డ్రింక్ ఎందుకు ఇప్పించారు?
బర్గర్ నాన్న
బర్గరు,
అబ్బా
మేము పోయినప్పుడు ఏం దేవుగా అవన్నీ
పప్పులు,
chicken puff, egg puff.
ఏ
తినడానికి పోయినావు నువ్వు?
మూడు సార్లు తిప్పిండు.
వాడు మామూలుగా టాయిలెట్ ఎక్కువ చలికాలం.
అప్పటికి చెప్పిన దీవెన్ నీకు వద్దు,
కొబ్బరి బోండం తాగినా కూల్ డ్రింక్ తాగినా.
మళ్ళీ పాప్కార్న్ టూ కూడా ఉంటుంది.
అది ఇంత ఉంది.
సినిమా చూస్తున్నాడు నువ్వు అసలు? తిండి మీదనే
ఏడా అసలు ఊరికే అటు లేసుడు ఇటు లేసుడు వెనక్కి చూసుడు ముందు
ఇంకా అసలుకి ఇవి వెనక వెనక వాళ్ళు ఇంగ్లీష్ ఓకే ఇట్లా చూస్తారు, వాళ్ళకి కనిపించద్దా వెనకాల వాళ్ళకి?
కనిపించట్లే
వాడు ఒక్కడ కూర్చోలేవాడు, వాడి ప్రాబ్లం అది.
అస్సలే కూర్చోట్లే.
నాకు నాని నేనే ఇట్లా మధ్యలో కూర్చొని ఈ ఈ సీట్ ఏమో వాడిది, ఈ సీట్ ఏమో నాది, ఇటు కూర్చోను నాన్న పక్కన కూర్చోను, లేకపోతే నాన్న మీద కూర్చోను, తిరుగుతూనే ఉండు. మళ్ళీ ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా కూర్చుండు, మళ్ళీ ఇట్లా ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా కూర్చుంటుడు,
వాడి ప్రాబ్లం అది, ఒక దగ్గర కూర్చోకపోవడమే వాడి ప్రాబ్లం.
ఇంకా మళ్ళీ లేస్తాడు. ఇగో చూడు ఇట్లా ఇట్లా అంటున్నాడు.
నాకు కోపం వస్తుంది.
వీళ్ళని చూస్తే
వీళ్ళంతా చూస్తే కోపం వస్తుందంట. మొత్తానికైతే మూ
మనం కాల్ చేయరా ఫోన్ నెంబర్
అందరు అందరు ఏడ్చారుగా, అందరు ఏడ్చారు.
మొత్తానికైతే మూవీ deevena చూసేసింది. సాంగ్ మొత్తం లేదు.
ఏది రంగులేనా?
బస్లో కూడా కాదు, బస్లో సీన్ లేదు.
మిన్నలే మిన్నలే అది ప్రోమోలు వస్తుందిగా.
ఏం
ఏమమ్మటే ప్రోమో అన్నా నేను.
ప్రోమోలో కాదు, ప్రోమో. నా చూద్దాం ఇప్పుడు వీటిలో ప్రోమో అను.
ఏ మా అమ్మటే మా అమ్మటే ఏనందా బాయ్ వర్గీసే ఆమె వెండ ఏక మమ్ముటి వేణు ఏదో అంటాడు.
ఓయ్ మమ్ముట్టి చేట ఎందు రేపేక వర్గీస్.
మమ్ముడికి ఆయనకు మమ్ముటి ఇష్టమా ఏదో అంటాడు.
వెనక మమ్ముట్టి ఇష్టం నీకు
వెనక మమ్ముట్టి ఇష్టపడు.
అది లేదు సీన్ మరి.
వెనక మమ్ముట్టి
అవునా?
నేను అది ఉంటుంది నాకు బాగా, అది వాయిస్ బాగుంటుంది అప్పుడు ఆ డైలాగ్ ఎప్పుడు. వెళ్ళిగా థమ్స్అప్ పాయింట్ మీద పోగొట్టుకుండు.
పోయిందా?
అసలుకి
పోయింది.
నాలుగు సార్లు తిప్పిండు నీ.
చూడకు సినిమా. నాలుగు సార్లు తిరిగారు మీరు. మా deevena చిన్నప్పుడు సినిమా తీసుకొని వెళ్ళినాం, లక్ష్మీ మంచు
నేనంటే
అప్పుడు నువ్వు
మూవీ
ఓకే,
ఉన్నావు కదా మరి, ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా.
అది. అప్పుడు చిన్న పిల్ల, చిన్న పిల్ల, నెలల పిల్ల. అప్పుడు సినిమా తీసుకెళ్ళిండు. ఏడుస్తుంటే సీటు కత్తుక్కొని సినిమా ఏడపోయిద్దని ఇట్లే కూర్చొని బయటికి కూడా రాలే. పిల్ల ఏడుస్తుంటే నేను బయటికి తీసుకుపోయి ఏడుస్తుంటే ఎత్తుకుంటారు.
అప్పుడు నేను చేసేది ఏం చేస్తా అప్పుడు చెప్పు? అక్కడ నేనేం చేస్తా?
ఎవరైనా ఏం చేస్తారు పేరెంట్స్?
ఎత్తుకున్నా ఆగదు, అక్కడ పాలు వేయడం ఏదో ఒకటి చేస్తారు. నే ఇప్పుడు కూడా నేను ఒక్కడనే ఉన్నా కాబట్టి పోవాల్సి వచ్చింది.
పేరెంట్స్ ఏం చేస్తారు పిల్లలు ఏడుస్తుంటే? సీట్లో
ఇప్పుడు అది ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటే పంపిద్దును ఒకసారి రెండు సార్లు, తప్పదు మరి.
సినిమా ఇట్లనే చూస్తుండు.
ఆయన సంగతి మరీ ఇంకా పోతా అంటాడు, నేను పోతా అంటాడు.
నువ్వు నువ్వు ఏడుస్తుంటే
నేనంటే ఓకే. నేనే అంటే వాడేట్లో అన్నా నేను పోతా, నేను పోతానా, నేను పోతా.
చిన్నది
ఎందుకలా వెళ్ళి అసలుకి అక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. ఈయనంట పోతా పోతా అంట. ఈయన అసలుకి ఒక దగ్గర ఆగడుగా, అటురుక మేము ఉన్నా సరే ఇట్లా పాప్కార్న్ అక్కడ ఉంటుంది కదా, ఇట్లా ఇగో చూడు ఇట్లుందా, ఇట్లా ఇట్లా ఉరక, ఇట్లా ఇట్లా ఉరక, ఇట్లా ఇట్లా ఉరక, మళ్ళీ వెనక్కి చేసి మళ్ళీ ఇటు రావడం, మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఉరకడం.
ఇంకలే ఇంకలే చాలు కానీ ఇంకా వెళ్ళి తినండి, తినేసి పడుకోవాలి ఇంకా. ఓకే అండి, ఇదనమాట మా Amaran movie story. Thank you, thank you so much.
సరిగా.
కాకపోతే బాగుంది మూవీ అయితే, నాకు చూసినంతసేపు సో అంటే ఆర్మీ వాళ్ళు ఇలా ఉంటే అసలు బాగా చూపించారు. ఆర్మీ వాళ్ళకి ఆ ఎఫెక్షన్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీని ఎలా మిస్ అవుతారు, ఫ్యామిలీ మిస్ అయినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, ఆ ఫోన్లు ఒక మంచి అంటే కొత్తది అనిపించింది.
వాళ్ళ లైఫ్ సీతారామం లాగా
నిద్ర రావట్లేదని చెప్పేసి, అంటే వాళ్ళు చాలామంది చూసే ఉంటారు కదా మూవీ, నిద్ర రావట్లేదని సాయి పల్లవి అంటది.
అమ్మ అంటే అమ్మ చెప్పిద్ది ఇదేంటి
సాయి పల్లవి అంటే ఏమంటే సరే పెట్టి నేను కూడా పడుకోవాలి నువ్వు కూడా పడుకో అంటే ఏమంటే వీడియో కాల్ చేస్తారు. ఎవరు హీరో వీడియో కాల్ చేయగానే ఏంటి దీనికి చేసావంటే నా నిద్ర రావట్లేదు అన్నాగా ఫోన్ ఇట్లా పెట్టుకో, నేను ఇటు పెట్టుకుంటే ఇద్దరం కలిసి పడుకుందాం ఇప్పుడు నిద్రపోతాం అంటాడు. ఆమె అటు ఫోన్ పెట్టుకుని ఆయన పడుకుంటే ఈమె అటు ఫోన్, అంటే ఈ పక్క పక్కన ఇట్లా పడుకున్నట్టు ఫీల్ లాగా అవి ఇట్లా పక్కన ఫోన్ పెట్టుకుని పడుకున్నట్టు చూపించిండు. భలే ఉంది అది, బాగా అనిపించింది.
లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్.
పాప పాప మిస్ అవ్వడము, పాపం నీ బర్త్డేకి వస్తావా నాన్న, నా బర్త్డేకి వస్తావా అంటే రెండు బర్త్డేలకి రాడు.
అమ్మ బర్త్డేకి వస్తావా, వాళ్ళ దగ్గర.
<laughs> అంటే అట్లే ఉంటుంది పాపం వాళ్ళవి, వాళ్ళ ఫుడ్డు, వాళ్ళ ఉండే ప్లేసు, చలికి నైటు
అమ్మ నాకైతే ఒక్కొక్క నిమిషం ఆయన ఆ సీన్ చెప్పి ఎక్కడి నుంచి ఎవరు వస్తారో నాకు భయం వేస్తుంది.
భయంగా భయంగా ఉంటుంది కదా వాళ్ళకి, డ్యూటీలు ఎక్కడెక్కడ ఉంటాయి.
నాకు భయం వేస్తుంది అక్కడ వాళ్ళకి ఎక్కడి నుంచి ఎక్కడ వస్తారో అని.
<laughs> కానీ నిజం గ్రేట్
నేను మొత్తం చూడటం ఇట్లా.
నేనైతే మొత్తం ఎట్లా అనుకున్నాను అట్లనే అయింది.
ఆర్మీ వాళ్ళు. మా దీవెన బాబు ఆ సినిమా చూసి ఇప్పుడు ఆర్మీ అవ్వాలనుకుంటుండు,
ఇప్పుడే కాదు, వాడు చిన్నప్పటి నుంచి అట్లనే
ఇంకా ఎక్కువ ఫిక్స్ అయింది.
కాదు సీతారామం.
కాదు, నాకు ఎక్కడి నుంచి వీడియోలు చూస్తారో నాకు తెలుసు. అక్కడ
నాన్న నీకు అంతే కదా చెప్పింది.
అక్కడ బస్ బస్ వెళ్ళిద్ది కదా, అక్కడ బాంబు వెళ్ళిద్ది అని నేను ముందే అనుకున్నా.
తెలుస్తుంది అది ఆటోమేటిక్గా అర్థమైపోతాయి అలాంటి సినిమాలలో.
అలాంటి సినిమాలు దేవర మూవీలు కూడా అట్లనే అయింది.
నానా నేనేమన్నా అక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్పా కదా అమ్మ, వాళ్ళు పోగ పోగా నేను ఫస్ట్ అంటే అనుకున్నా ఫిఫ్టీన్ థౌసండ్ అని, అంటే అసలు ఎవరికి చెప్పలే. ఆయన అన్నాక నేను అనుకున్న సేమ్ అదే అని చెప్పింది ఫిఫ్టీన్ థౌసండ్ అని మిలికిద్దని.
ఆయన శాలరీలో ఎంత వస్తాయి అంటే ఈఎంఐ పోను, వాళ్ళ చెల్లె పెళ్ళి అయిపోను, లాస్ట్కి ఎంత మిగులుతాయి. ఆమె కూడా జాబ్ చేస్తా అంటది టీచర్గా.
టీచర్
నీకు ఎట్లా తెలుసు?
అన్నీ ఫోన్లు వస్తూ ఉంటాయిగా.
నాకు తెలుసు అమ్మా. ఇంకా బా
ఇప్పుడు ఏముంది, ఒక ఫస్ట్ రోజు సినిమా మొత్తం బిట్లు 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 అన్ని సోషల్ మీడియాలలో సగం సగం కొంచెం కొంచెం బిట్లు సినిమా అయిపోతుంది. ఏం స్టోరీ ఏంది అని తెలిసిపోతుంది. ఇంతకుముందు అట్లా ఉండేది కాదు తెలుసా.
కానీ చూసిన ఫీల్ వేరే. ఎన్ని బీట్లు చూసినా చూసిన ఫీల్ వేరే.
ఏహే కొంతమంది అట్లా కూడా ఏముంది అట్లా మైండ్లోకి వస్తుంది కొంతమందికి. అప్పుడంటే అసలుకి సినిమా థియేటర్లో పోతే కానీ అసలు దాంట్లో ఏముంది,
ఫోన్ తీసి వీడియో తీయనిస్తారా సినిమా తీస్తే?
ఎందుకు తీయనీరు, ఎవరు తీయట్లే ఎప్పుడు.
ఇప్పుడు ఫోన్ తీసే అనేవాళ్ళు మనం పోయినప్పుడు ఫోన్లో వీడియో తీయొద్దు అనేవాళ్ళు కదా అప్పుడు.
ఏ వీడియో అంటే మొత్తం తీయరు సినిమా, ఇంట్రడక్షన్ కొంచెం కొన్ని కామెడీ బిట్స్ లేకపోతే హైలైట్ బిట్స్ అట్లా.
అవే ఇప్పుడు నువ్వు చూసే
ఓకే మరి thank you.
నాకు హీరో క్యారెక్టర్ సూపర్ నచ్చింది.
ఎండింగ్లో కూడా బాగుంటుంది కదా, ఏడవదు ఆమె.
హీరో క్యారెక్టర్ సూపర్ నచ్చింది.
Hero character super నచ్చిందా?
ఫస్ట్ ఏడుస్తుంది కానీ తర్వాత ఏడవదు కదా సాయి పల్లవి.
ఓకే అండి, thank you, bye.
ఎందుకే ఏదో తెలుసా,
ఆయన ప్రామిస్ చేయించుకుండు, వాళ్ళు ఏడవకూడదు, ఏడవకూడదు వాళ్ళు,
ప్రామిస్ ఏం చేయించుకోలే. అది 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 నేను అనుకున్నా, ఏమో ఆయన ప్రామిస్ ఏం చేయించుకోలేదు కదా అంటే అప్పుడు ఆయన నువ్వు అందరి ముందు ఏడవద్దు అంటాడు.
ఏడవకూడదు,
చూసావా అది? చూడలే అది.
ఏడవకూడదు వాళ్ళు.
మొత్తం స్టోరీ చెప్పకండి, ఇంకా చాలామంది చూడని వాళ్ళు కూడా ఉంటారు. మొత్తం అట్లా చెప్పొద్దు, వీడియో తీస్తే చూడని వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఎవరు చెప్తున్నారు? మీరెవరు చెప్తున్నారు?
లాస్ట్ టైం ఎట్లా తీసిందో చూ చూపించిన.
ఇంక నువ్వు మొత్తం చెప్పు ఇక.
ఇగో ఇట్లా ఇల్లు నుంచి ఇట్లా వచ్చిండు అని చూపించిండు. ఏ ఏ అన్నారు.
అనేవారు
తర్వాత
ఎవరు ఏ ఏ ఏ
అందరు చచ్చిపోతారు అని అందులోనే
ఇట్లా ఇట్లా అన్నారు. ఏ ఆగు, ఇట్లా అని అన్నారు. ఇట్లా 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 అంటున్నారు గంట.
ఇది లేచినప్పుడు ఇది ఇక్కడ
ఇట్లా ఇట్లా వరిండు హీరో, ఇట్లా వరిండు. ఆయన క్యాప్టెన్ అంటారు కదా,
ఆర్మీ వాళ్ళు చచ్చిపోతారంటే ఎవరు చచ్చిపోరు?
క్యాప్టెన్ ఇట్లా కొడుతుంటే ఇట్లా నిన్ను
ఆర్మీ వాళ్ళు కాకుండా ఎవరు పోరే మిగిలినోళ్ళు ఎవరైనా గీతాంజలి
ఉమ్, ఉమ్.
నాన్న ఇట్లా ఇట్లా కా కెప్టెన్ ఇట్లా చప్పట్లు కొడుతుంటే ఇట్లా ఆగిండు.
సినిమాలో నాగార్జున వాళ్ళు చచ్చిపోతారు, వీళ్ళు చచ్చిపోతారు.
ఓకే.
తమ్ముడు ఇట్లా ఇట్లానా?